ఓం నమ శివాయ. పచ్చని పట్టుపావడ. పరమాచార్య స్వామికి అత్యంత భక్తులైన ఒక కుటుంబం స్వామి దర్శనానికి మద్రాసు నుంచి కాంచీపురం ప్రయాణమయ్యారు. కర్మవశాన వారు ప్రయాణం చేస్తున్న బండికి ప్రమాదం జరిగింది. తల్లిదండ్రులకు అంతగా గాయాలవ్వలేదు. కానీ పిన్నవాస్కురాలైన వారి కుమార్తె మాత్రం బాగా గాయాల పాలయ్యి ప్రాణాపాయ స్థితిలో ఉంది. దానివల్ల ఆ తల్లిదండ్రులు ఆ పాపను ఆసుపత్రిలోనే చేర్చడానికి తిరిగి మద్రాసు వెళ్ళిపోయారు. మద్రాసులో ఉన్న ఒక ఆసుపత్రిలో పాపను ఐసీయూలో ఉంచారు. ఆ పాప తండ్రి కాంచీపురంలో ఉన్న వాళ్ళ దగ్గరి బంధువు ఒక ఆయనకు ఫోను ఫోను ద్వారా వారు కంచికి ఎందుకు రాలేదో తెలియచెప్పి ఆయనను శంకరమఠానికి వెళ్ళి వారి పాపను గండం నుంచి తప్పించి కాపాడవలసిందిగా పరమాచార్య స్వామిని ప్రార్థించు అని ఆశీర్వాదం కోరమన్నారు. కరుణాతరంగుడైన స్వామి వారు జరిగినదంతా విని ధ్యానమగ్నులై కొంతసేపటి తర్వాత ఒక యాపిల్ పండును తీసుకుని తిరిగి ధ్యానమగ్నులై ఆ పండును కొద్దిసేపు తడుముతూ పట్టుకున్నారు. ఆ తర్వాత పండును ఆ బంధువుకు ఇచ్చి రాత్రికల్లా ఆ పండును పాప దగ్గరలో ఉంచమని చెప్పారు. అంతేకాక అతన్ని మద్రాసు వెళ్లే ముందు కామాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళమన్నారు. ఉదయం అర్చన అయ్యాక అమ్మవారి గుడిని మూసేయవచ్చు కాబట్టి తొందరగా వెళ్ళమని సూచించారు. అతను త్వరగా వెళ్ళడం వల్ల అమ్మవారి దర్శనం కేవలం రెండు నిమిషాలే చేసుకోగలిగాడు. అమ్మవారు ఆకుపచ్చ సిల్కు పావడాలో మూకశంకరుల ఆర్యాశతకంలో చెప్పినట్టు కారణపర చిద్రూప కాంచీపుర సీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణా కాశ్మీర స్తబక కోమలాంగలత అన్నట్టు కరుణను వర్షిస్తూ దర్శనమిచ్చారు. దర్శనమైన కొద్ది క్షణాలకే అమ్మవారి గుడిని మూసివేశారు. పరమాచార్య స్వామి ఆశీర్వాదం వల్లే అమ్మవారి దర్శనం చేసుకోగలిగానని అతనికి అర్థమైంది. అతడు వెంటనే మద్రాసుకు ప్రయాణమయ్యి సాయంత్రానికల్లా ఆసుపత్రికి చేరుకున్నాడు. వైద్యులు పాప కోలుకోవడం కష్టమన్నారని పాప తల్లిదండ్రులు అతనికి తెలియజేశారు. అతను పరమాచార్య స్వామితో జరిగిన సంభాషణను, ఆయన ఆదేశాన్ని తెలియజేశారు. మహాస్వామికి మనసులోనే సాష్టాంగ ప్రణామం చేసి అత్యంత భక్తితో ఆ యాపిల్ పండును పాప తలగడ కింద పెట్టారు.
వైద్యులు అతను చెప్పిన విషయాన్ని విన్నా పాప కోలుకుంటుందన్న నమ్మకం వారికి కలగలేదు. మరుసటి రోజు ఉదయాన్నే అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆ పాప కళ్ళు తెరిచి అమ్మానాన్నల వంక చూసింది. నెమ్మదిగా జరిగినదంతా గుర్తు తెచ్చుకుంటూ మాట్లాడుతోంది. వైద్యులు విస్మయంతో ఆ పాపని నిశ్చేష్టులై చూస్తున్నారు. పాప పూర్తి స్పృహలో ఉన్నదని గమనించి పాపను ఎక్కువ మాట్లాడకుండా ఉండమన్నారు. అయినా పాప మాట్లాడుతూనే ఉంది. తల్లిని పిలిచి ఆకుపచ్చటి పావడాలో రాత్రి అంతా తన పక్కనే ఉండి తనకు స్వాంతన చేకూర్చిన చిన్న పాప ఎక్కడ ఉంది అని అడిగింది. పాపకు ఏమైనా అయినదేమో అని వైద్యులు తల్లిదండ్రులు కలవరపడుతున్నారు. కానీ కంచి నుంచి వచ్చిన ఆ బంధువుకు మాత్రం పరమాచార్య స్వామి తనను అమ్మవారి సన్నిధికి వెళ్ళమన అక్కడ కామాక్షి అమ్మవారి దర్శనం అన్నీ గుర్తొచ్చాయి. అమ్మవారు ఆకుపచ్చటి పావడాలో ఇచ్చిన దర్శనం గుర్తొచ్చి అమ్మవారే స్వయంగా ఆసుపత్రికి వచ్చి ఆ పాపను కాపాడింది అని అర్థమైంది. పరమాచార్య స్వామి తనని అమ్మవారు దర్శనానికి ఎందుకు వెళ్ళమని చెప్పారో అవగతమయ్యి ఆనందంతో అక్కడ ఉన్న అందరికీ ఈ విషయాన్ని చెప్పాడు. వైద్యులు పాపకిది పునర్జన్మ అని అన్నారు. ఆ కుటుంబం అంతా ఆనందాశ్రువులతో పరమాచార్య స్వామిని ప్రార్థించారు. స్వస్తి.